నమస్తే, నేను రాజేశ్వరి. ఇది ఓడబ్ల్యూడిసి నేను రెండు రోజుల నుంచి వాడుకుంటున్నాను, ఎందుకంటే ఎండ బాగా వస్తుంది కదా అని చెప్పేసి ఇది కలుపుకొని వాడుకుంటున్నా. ఈరోజు ఇంకొకటి మీకు చెప్తానండి టిప్పు. అంటే ఈ దీంతో కూడా మనకి చెట్లు అనేటివి మన కాఫీ పౌడరు మనకి ఫైవ్ రూపీస్కి లడీ దొరుకుతుంది. ఒక ట్వంటీ తెచ్చుకుంటే చెట్లను బట్టి తెచ్చుకోవాలా. ఇది కూడా మనకి మంచిగా పనిచేస్తుందండి, చెట్లకి ఒక బూస్ట్ లాగా పనిచేస్తుంది. ఇది ఒక ఒక ప్యాకెట్ చాలు మనం మనకి. ఇట్లా ఒక్క ప్యాకెట్ కట్ చేసేసుకుంటే ఇంట్లో మళ్ళీ వాటర్ నింపేసుకోవాలి. చూడండి చాలు, ఇది ఇంత మనకి సరిపోతుంది ఒక చెట్లకు అన్నిటికీ. ఇంట్లో మామూలు నీళ్ళు కలిపేసుకోవాలి. ఇది కూడా ఒకటి మనం ఇప్పుడు ఎండాకాలం, వర్షాకాలం కానీ ఎండాకాలం లాగా ఉంది కదా, మధ్య మధ్యలో ఎండలు వచ్చినప్పుడు ఇట్లా మనం ఇచ్చుకుంటూ ఉండాలి. స్ప్రే కూడా, స్ప్రే అయితే చెప్పలేము, సాయంత్రం వర్షం వచ్చేస్తుంది కాబట్టి స్ప్రే చేసుకోలేకపోతున్నాము. అవన్నీ మనం వేసుకోవడానికి ఉండదు.
నువ్వు తలుపు
తలుపు తీయాలంట దానికి, చూడు ఎట్లా తీస్తు.
ఆ?
మేమిద్దరం బయట ఉంటే అది కూడా బయటికి వస్తుంది అంట చూడండి. జంప్ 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 చేయి, జంప్ చేయి. Yes, good girl. ఇది చాలా స్మెల్ వస్తుంది కదా కాఫీ పౌడరు. వీటి వల్ల కొంచెం మనం చెట్ల మొదట్లో పోస్తాం కదా, లోపల ఉన్న పురుగులు నత్తలు ఏమన్నా ఉంటే గిట చచ్చిపోతాయి ఈ వాసనకి, స్మెల్కి. మళ్ళీ చెట్లకు పైన స్ప్రే కూడా చేసుకోవచ్చు, లేదంటే మనం భూమిలో కూడా వేసుకోవచ్చు. భూమిలో వేసుకుంటేనే మంచిది, పైన మగ్గుతో ఇట్లా చల్లుకుంటే సరిపోతుంది. స్ప్రేయర్ ఉంటే స్ప్రేయర్తో కూడా చేసుకోవచ్చు. నేనైతే మధ్య మధ్యలో చేస్తున్నా కానీ మీకు వీడియోలు పెడతలేనండి. ఓడబ్ల్యూడిసి కూడా చేసుకుంటున్నా, పెట్టట్లేదు. సరే ఈ కాఫీ పౌడర్ చూపిద్దామని చేస్తున్నానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.
పైకి వెళ్తావా? పైకి వెళ్తావా? పనుకుంది కొంతసేపు మంచిగా, మళ్ళీ వచ్చింది బయటికి.
ఏమో దానికి నిద్ర వస్తుంది, ఏం చేద్దాం.
ఆ? అట్లే అట్లా దుంకుతాడంట.
దుంకు దుంకు, అంత ఎత్తుతాను దుంకుతావు నువ్వు. దుంకు దుంకు, జంప్ జంప్ నాన్న కుషు. ఎంత మంచిగా జంపులు చేస్తున్నావు.